నమస్కారం ప్రేక్షకులారా. ఇప్పుడు ఫిబ్రవరి నెల గ్రహచారం ఫస్ట్ మనం చూసేద్దాం. ఇప్పుడు మనం గ్రహచారం చూద్దాం. సూర్యుడేమో మనకి మకర రాశిలో ఉంటారు. మకర రాశిలో ఫిబ్రవరి పన్నెండు వరకు మకర రాశిలో ఉంటున్నారు. తర్వాతనేమో కుంభరాశికి వెళ్ళిపోతున్నారు. కుంభరాశిలో మనకి శతభిషక్ నక్షత్రం వరకు వెళ్ళిపోతారు మంత్ ఎండ్ కల్లా. ఇప్పుడు కుజుడు కుజుడు ఏంటంటే మనకి మకర రాశిలో తన ఉచ్చ స్థానంలో ఉంటున్నారు. ఆయన ఇరవై రెండో తారీఖు వరకు ఆయనేమో మకర రాశిలో ఉంటున్నారు. తర్వాత ఇరవై మూడు నుంచి ఆయనేమో కుంభరాశికి వెళ్ళిపోతారు. ఆయన మూమెంట్ ఏమో శతభిషక్ నక్షత్రం వరకు వెళ్ళిపోతుంది. అదేలాగా బుధుడు బుధుడు ఏంటంటే ఈ నెల వక్రం అవుతున్నారు. ఆయన మకర రాశిలో ప్రారంభించి మూడో తారీఖునే కుంభరాశికి వెళ్ళిపోతున్నారు. కుంభరాశికి వెళ్ళి మనకి ఇరవై ఆరో తారీఖు ఏమో వక్రం అవుతున్నారు. ఆయన మూమెంట్ ఏమో పూర్వ పృష్ఠపద నక్షత్రం మూడో పాదం వరకు వెళ్ళిపోతుంది. గురువు ఏమో పునర్వసు నక్షత్రంలోనే ఉంటున్నారు, వక్రంగా ఉన్నారు. శుక్రుడేమో మనకి మకర రాశిలో ధనిష్ట నక్షత్రంలో ప్రారంభించి కుంభరాశిలో పూర్వ పృష్ఠపద నక్షత్రం వరకు వెళ్ళిపోతున్నారు. ఐదో తారీఖు వరకే మనకి మకర రాశిలో ఉంటున్నారు. ఆరో తారీఖు నుంచి కుంభరాశికి వెళ్ళిపోతున్నారు. శనీశ్వరుడు యాజ్ యూజువల్ మీన రాశిలో మనకి ఉత్తర పృష్ఠపద నక్షత్రంలో ఉంటున్నారు. రెండో పాదం వరకు వెళ్తారు. రాహు కుంభరాశిలో శతభిషక్ నక్షత్రంలో, కేతు సింహరాశిలో పూర్వ ఫల్గుని నక్షత్రంలో ఉంటున్నారు. ఇదన్నమాట గ్రహచారం. ఇప్పుడు మిథున రాశి వాళ్ళకి ఫిబ్రవరి నెల ఎలా ఉంటుందని చూద్దాం. ఇప్పుడు రాశ్యాధిపతి అయిన బుధుడేమో రాశికి ఎనిమిదవ స్థానంలో మకరంలో ఉన్నారు. ఆయనేమో రెండో తారీఖున కుంభరాశికి తొమ్మిదవ స్థానానికి వెళ్ళిపోతారు. ఈ రెండో తారీఖు వరకు ఉన్న స్థితి ఏంటంటే ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అన్నీ పాజిటివ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ డబ్బులు ఏమేమి మీకు రావాలో అవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేలాగా మీ లైఫ్ పార్ట్నర్ కానీ బిజినెస్ పార్ట్నర్ దగ్గర నుంచి మీకు వచ్చే ఫండ్స్ అన్నది వచ్చే అవకాశం మీకు ఈ టైం పీరియడ్లో ఉంది ఆ రెండు రోజుల్లో. తర్వాత మనకి భాగ్యం ఓపెన్ అప్ అయిపోతుంది, ఎందుకంటే తొమ్మిదవ స్థానానికి వెళ్ళిపోతారు. ఐదో స్థానాధిపతి అయిన శుక్రుడు కూడా మనకి కలిసి వచ్చే అవకాశం ఐదో తారీఖు తర్వాత ఆయన కలిసిపోతారు. కాబట్టి మనకి ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్, డెలివరీస్ ఇటువంటి విషయాలన్నీ జరుగుతుంది. ఫారిన్ వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ దొరుకుతుంది. అదేలాగా రీసెర్చ్ ఓరియంటెడ్ స్టడీస్ కోసం అబ్రాడ్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి మంచి అవకాశం ఉంటుంది.
క్షేత్రాడనం వెళ్ళి రావడానికి మంచి సమయం ఇది. మీ కులదైవాన్ని దర్శనించి రావడానికి మంచి అవకాశం. అదేలాగా పెద్దోళ్ళ ఆశీర్వాదాలు మీకు దక్కుతుంది ఈ టైం పీరియడ్లో. గురువు మీ లగ్నంలోనే ఉన్నారు కాబట్టి అన్ని శుభకార్యాలు ఈ టైం పీరియడ్లో సెట్ అయ్యే అవకాశం ఉంది. శుభకార్యాలు సెట్ అయ్యే అవకాశం, ఎస్పెషలీ మ్యారేజ్ అనేది సెట్ అయ్యే అవకాశం ఈ టైం పీరియడ్లో బాగుంది. ఎందుకంటే రాహుతో పాటు మనకి బుధుడు, శుక్రుడు ఇద్దరు ఉంటారు. అదేలాగా మనకి తొమ్మిదవ స్థానంలో అన్ని గ్రహాలు కలిసిపోతాయి. మనకి పన్నెండో తారీఖు తర్వాత సూర్యుడు అక్కడికి వెళ్ళిపోతారు. ఇరవై రెండో తారీఖు తర్వాత మనకి మంగళుడు అక్కడికి వెళ్ళిపోతారు. కాబట్టి మనకి రావాల్సిన లాభాలన్నీ, ప్రాఫిట్స్ అన్నీ కరెక్ట్ టైంకి మనకు వచ్చే అవకాశం ఈ టైం పీరియడ్లో ఉంది. అదేలాగా లీగల్ కేసెస్ ఏదైనా ఉందంటే మన ఫేవర్లో అది తిరగడానికి ఉన్న అవకాశం మనకి ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ తర్వాత ఉంది. లోన్ ఫెసిలిటీస్ అన్నీ వచ్చే అవకాశం ఉంది. భూమి, వాహనాలు, ప్రాపర్టీస్ కొనడానికి మంచి అవకాశం ఈ టైం పీరియడ్లో ఉంది. అదేలాగా మనకి ప్రొఫెషనల్ ప్రోగ్రెస్ అన్నది చాలా మార్పులు, చాలా చేంజెస్ అన్నది ఈ టైం పీరియడ్లో జరుగుతుంది. రెస్ట్ ఉండదు, చాలా యాక్షన్ ప్యాక్డ్గా ఉంటుంది ఈ నెల. అదేలాగా మనకి మార్చ్ తర్వాత, మార్చ్ నెలలో మార్చ్ నెలలో చూస్తే మనకి business expansion, business oriented decision making అన్నది మార్చ్లో మనకి ఇంకా ఎక్కువగా ఉంటుంది. దానికి ఒక ప్రిపరేటరీ గ్రౌండ్గా మనం ఈ నెల ఫిబ్రవరి నెల మనం తీసుకోవచ్చు. మేజర్గా ఇవన్నీ ఉన్నాయి. ఫారిన్ ఆపర్చునిటీస్ బాగానే ఉంది. హెల్త్ పరంగా మనం చూస్తే కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉండొచ్చు, ఎందుకంటే మనకి రెస్ట్ లేదు కాబట్టి అందువలన కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉండొచ్చు. పిల్లల ఆరోగ్యం అంతా బాగుంటుంది, బాగా ఎంతూజియాస్టిక్గా ఉంటారు, మంచి విషయాలు వాళ్ళు చేస్తారు, బాగా చదువుకుంటారు, అందులో ఏం ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. అదేలాగా మనకి బిజినెస్ డీల్స్ అన్నది అంతా సైన్ అప్ అయ్యే అవకాశం ఈ టైం పీరియడ్లో బాగుంది. ప్రాపర్టీస్ కొనుక్కునే అవకాశం ఉంది, వాహనాలు కొనుక్కునే అవకాశం ఉంది. హైయర్ స్టడీస్కి వెళ్ళే వాళ్ళకి ఆ అవకాశాలు కూడా ఓపెన్ అప్ అవుతుంది. బేసిక్గా పరిహారాలు అన్నది వీళ్ళు చేసుకోవాలి అంటే మేజర్గా వీళ్ళు అష్టమి రోజున అన్నదానాలు చేయడం, అదేలాగా అమావాస్య రోజున అన్నదానాలు చేయడం, పౌర్ణమి రోజున అన్నదానాలు చేయడం వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఇవన్నీ మనం జనరల్గా చూస్తున్నాం. ఇప్పుడు ఒక్కొక్క పాయింట్గా మనం చూద్దాం. మేజర్గా మనకి పెళ్లి కుదిరే అవకాశం ఉంది. అదేలాగా లీగల్ కేసెస్ ఏదైనా ఉన్నాయంటే అవన్నీ మూవ్ అవుతుంది. మనకి ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ తర్వాత బాగా మూవ్ అవుతుంది. అది సెటిల్ అయ్యే అవకాశం కూడా, మన ఫేవర్లో సెటిల్ అయ్యే అవకాశం కూడా ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ తర్వాత మనకి ఉంది. లోన్ ఫెసిలిటీస్ అన్నది వీళ్ళకి ఈ టైం పీరియడ్లో ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ తర్వాత వచ్చే అవకాశం బాగుంది. అదేలాగా మనకి ఎంప్లాయీస్ గురించి మనం మాట్లాడాం అంటే వాళ్ళకి ట్వంటీ సెకండ్ తర్వాత మళ్ళీ ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ తర్వాత మంచి టైం ఉంటుంది. ఫారిన్ ఆపర్చునిటీస్ కూడా ఉంటుంది. ఆఫీస్ పరంగా వాళ్ళని ఫారిన్ పంపించే అవకాశాలు కూడా ఉన్నాయి. బిజినెస్ పరంగా బిజినెస్ ఓనర్స్కి ఏంటంటే నెక్స్ట్ మంత్ మార్చ్ నెల ఇంకా యాక్షన్ ప్యాక్డ్గా ఉంటుంది. మేజర్ డెసిషన్స్ అన్నీ వీళ్ళు తీసుకోవాల్సింది ఉంటుంది.
దానికి ఒక ప్రిపరేటరీ గ్రౌండ్గా మనకి ఫిబ్రవరి నెల మనకి ఉంటుంది. అదేలాగా మనం ప్రాఫిట్స్, వీళ్ళకి రావాల్సిన ప్రాఫిట్స్ అన్నీ ఎక్కడెక్కడ ఇరుక్కొని ఉందో అదంతా ఓపెన్ అప్ అయ్యి మనకు వచ్చే అవకాశం ఈ నెలలో ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మనకు వచ్చేదేమో ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ తర్వాత మనకు వచ్చే అవకాశం బాగుంది. అబ్రాడ్ ట్రావెల్ అన్నది ఈ ఈ నెలలో వీళ్ళకి బాగానే ఉంది. అదేలాగా ఆపర్చునిటీస్ అన్నీ ఉన్నాయి. హయ్యర్ స్టడీస్ కోసం చదువుకునే వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ దొరుకుతుంది, అది వీళ్ళు తగ్గించుకోవాలి. అదేలాగా సెటిల్మెంట్ కోసం, ఫారెన్ సెటిల్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి కూడా ఈ నెల మంచిగానే ఉంటుంది. వాళ్ళకి ఆ ఆపర్చునిటీస్ అన్నీ వస్తాయి. ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ నివృత్తి అయిపోతుంది. మనకి ఫిబ్రవరి ఫిఫ్త్ తర్వాతే మనకి ఆపర్చునిటీస్ అన్నీ వచ్చే అవకాశాలు బాగుంది. బేసిక్గా ఇదండి, వీళ్ళకి చాలా బాగుంది ఈ నెల. All the best.